చట్టసభలైన అసెంబ్లీ, పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లులను ప్రాంతీయ భాషల్లో కాకుండా ఎక్కువ శాతం ఇంగ్లీష్, హిందీలో ప్రవేశపెడతారు. అయితే నిన్న ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఇంగ్లీష్లో బిల్లులను ప్రవేశపెట్టే సాంప్రదాయానికి అసెంబ్లీ speaker చింతకాయల ayyanna patrudu నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రెండు బిల్లులను కూడా ఒక ఇంగ్లీష్ పదం లేకుండా పూర్తిగా తెలుగులోనే ప్రవేశపెట్టారు. సభ ఆమోదం తెలుపుతుందని తెలుగులో ప్రకటించారు. అసెంబ్లీలో సభాపతి అయ్యన్న పాత్రుడు కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. మంగళవారం నాటి శాసనసభ సమావేశంలో అచ్చ తెలుగులో మాట్లాడారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ఆమోదించే సమయంలో సభాపతి సాధారణంగా ఆంగ్ల పదాలు ఉపయోగిస్తారు. అప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు అచ్చంగా తెలుగులోనే మాట్లాడారు. ఇప్పటికీ కూడా మంత్రులు బిల్లులను ప్రవేశపెట్టే సమయంలో I beg to move అని ప్రారంభించి బిల్లులను ప్రవేశపెడతారు. I beg to move అంటే బిల్లులు పెట్టడానికి అడ్డుకుంటున్నాననే అర్థం వస్తుంది. ఈ సాంప్రదాయానికి చెల్లు చిట్టి పెట్టిన speaker ayyanna patrudu నిన్న అసెంబ్లీలో పెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో పాటు వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు సవరణ బిల్లును కూడా పూర్తి తెలుగులో ప్రవేశపెట్టి అందరి మన్ననలు పొందారు. బిల్లులను ప్రవేశపెట్టిన అనంతరం కూడా తీర్మానానికి అనుకూలంగా ఉన్నవారు అవును అనాలని సభ్యులను కోరారు. దీంతో సభ్యులంతా అవును అంటూ సమ్మతి తెలిపారు. చివరిగా సభ వాయిదా వేయడమైందంటూ తెలుగులోనే ప్రకటించారు. ఏపీలోని వివాదాస్పద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుతో పాటు విజయవాడలోని హెల్త్ యూనివర్సిటీకి గత ప్రభుత్వం ఎన్టీఆర్ పేరు తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టడం తెలిసిందే. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగా ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఎన్టీఆర్ పేరును పునరుద్ధరించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు ఏపీ అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. అసెంబ్లీ speaker ayyanna patrudu నుంచి అనుమతి తీసుకున్న అనంతరం రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి Anagani Satyaprasad land titling act రద్దు బిల్లును ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా speaker ayyanna patrudu ఒక ఇంగ్లీష్ పదం కూడా లేకుండా సభా వ్యవహారాలు నడిపించడం విశేషం. ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య చట్టం రద్దు బిల్లు 2024ను ప్రవేశపెట్టారు. ఈ ప్రతిపాదన పట్ల సభలో సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అంటూ అయ్యన్న పాత్రుడు పూర్తిగా తెలుగులో మాట్లాడారు. అందరూ అవును అన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన ఏకగ్రీవంగా ఆమోదించడమైంది అంటూ speaker ayyanna patrudu ప్రకటించారు.